సభాధ్యక్షులు గారికి, అలాగే బుద్ధప్రసాద్ గారికి, ఈరోజు గౌరవనీయులు పెద్దలు మరి రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రులు కన్నా లక్ష్మీనారాయణ గారికి, వేదిక మీద ఉన్న పెద్దలందరికీ, పిఎంకే ఫైన్ ఆర్ట్స్ రంగస్థల దినోత్సవ జాతీయ తెలుగు నాటకోత్సవాలను రవీంద్ర భారతిలో నిర్వహించడమే కాకుండా ఆంధ్రప్రదేశ్లో డిఫరెన్సెస్ పెరిగిపోయిన ఈ రోజుల్లో నాటక రంగాన్ని బతికించాలన్న తపనతో తనకంటూ ఒక ప్రత్యేకంగా ఒక కార్యక్రమాన్ని ఎంచుకున్న మరి పసుపులేటి వెంకటరమణ గారికి సభాముఖంగా గట్టిగా మనం అందరూ కూడా చప్పట్లు కొట్టి వారిని మనస్ఫూర్తిగా అభినందించాలి. ఎందుకంటే ఏం చేస్తే, ఏదైనా చేస్తే నాకేంటి లాభం అనుకుంటారు చాలామంది, కానీ తన లాభాన్ని ఏమీ కూడా ఆశించకుండా తనకు సంబంధించినంత వరకు ఈ కళను బతికించాలని ఒక కళా తపస్విగా ఒక దీక్షను పూని ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నందుకు, అలాగే ఇంతవరకు కూడా చరిత్రలో ఎక్కడ కూడా లేని విధంగా 1,00,000 రూపాయలు ఒక నాటక ప్రదర్శనకు ఇవ్వడం అనేది కూడా నిజంగా వారి యొక్క ఆ నాటకాన్ని ఎంకరేజ్ చేయాలన్న ఒక మనసులో ఒక తపన అనేది ఈరోజు అంత నాటకాలంటే చిన్న చూపు కాదు, నాటకాల నుంచే సినిమా రంగం పెద్దది అని చూపించడానికి ప్రయత్నం చేసి ఈరోజు ఒక మనకు సంబంధించిన మానవీయ సంబంధాలను దిక్సూచి అనే కథలో చూపిస్తూ ఉంటే నిజంగా కూడా హ్యాట్స్ ఆఫ్. మనం అందరూ కూడా ప్రతి డైలాగ్కి చప్పట్లు కొట్టాము. ఆ నటన, ఆ క్యారెక్టర్లో మనను మనం చూసుకొని కొద్దిసేపు ఏదైనా తప్పులుంటే నిజంగా మనం తప్పు చేస్తున్నామేమో వాటిని సరిదిద్దుకుందాము అనే లెవెల్లో ఆ నాటకాన్ని ప్రదర్శింపజేసిన కళాకారులకు అందరికీ కూడా మనకి నిజంగా చూస్తున్న భాగ్యాన్ని కలిగించినందుకు మనం నిజంగా వాళ్ళందరినీ మనస్ఫూర్తిగా మరొకసారి అభినందిస్తూ ఉన్నాను. మరి చిన్నారులు చాలా వరకు చక్కగా డాన్స్ చేశారు, ఇంకా వారిని కూడా మనస్ఫూర్తిగా అభినందిస్తూ మరి ఈ కార్యక్రమాన్ని నిజంగా ఇప్పుడు పోటీ పెడితే కూడా ఒక పక్కన ఎంత పెద్ద హీరోని సినిమా, హీరో సినిమా అయినా ఈ రవీంద్ర భారతి పక్కన సినిమా పెట్టి ఇక్కడ రమణ గారు పెట్టే ఈ కార్యక్రమం లాంటిది కనుక పెడితే ప్రేక్షకులు అక్కడ సినిమా హాలు ఖాళీ అవడం ఖాయం. ఇది సరిపోకపోవడం అనేది జరుగుతుందన్నది మాత్రం ఖచ్చితంగా చెప్పగలను. ఎందుకంటే అంత మంచి ప్రోగ్రాము పెట్టినందుకు నిజంగా మనకు చాలా సంతోషాన్ని ఇచ్చే కార్యక్రమాన్ని చేపట్టినందుకు వారిని మరొకసారి నేను ఒక ఆత్మీయ సోదరిగా, ఇలాంటి వ్యక్తిగా, ఒక అన్నగా నేను సంబోధిస్తూ ఉంటాను. వారికి నేను జన్మ జన్మలుగా ఒక సోదరిగా ఇలాగే ఉండాలంటే ఇలాంటి మంచి కార్యక్రమాలు చేసే ఒక సోదరునిగా నాకు పరిచయమైనందుకు వారి కుటుంబ సభ్యులకు, వారి చిన్నారులకు, మనందరి బ్లెస్సింగ్స్ ఉండి వాళ్ళ కుటుంబం అంతా కూడా బాగుండాలని, ఆరోగ్యాలతో ఉండాలని, మంచిగా వాళ్ళ అభివృద్ధిలో రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ నాకు ఇచ్చిన అవకాశానికి మీ అందరూ కూడా కృతజ్ఞత తెలియజేసుకుంటూ సెలవు.